Hi friends, welcome to my channel. నిన్ను అమ్మని దూరం చేసింది నానమ్మ వేదవతి అంటూ విష్ణు ముందు సాక్ష్యాలతో సహా నిరూపించిన వైష్ణవి. వరలక్ష్మి విషయంలో తప్పు చేశానని కుమిలిపోతున్న విష్ణు నిజంగానే వైష్ణవి విష్ణుకి అన్ని నిజాలు తెలిసేలా చేయబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఇక వైష్ణవి అయితే వెన్నెలను తలుచుకొని కుమిలిపోతూ ఉంటుంది. ఇక వెన్నెలను తలుచుకొని ఏడుస్తూ ఉన్న వైష్ణవి దగ్గరికి వస్తుంది నందిని. అయితే ఏంటి వైష్ణవి, నువ్వు మీ అమ్మని తలుచుకొని ఏడుస్తున్నావా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది వైష్ణవి, వెన్నెల నా చెల్లెలు, అమ్మ చెల్లెలు కూడా మాతో పాటు కలిసి ఉంటే బాగుంటుంది కదత్తా అని అంటూ ఉంటుంది వైష్ణవి. అవును వైష్ణవి, మీ అమ్మ మీ నాన్న ఎంతగానో ఒకరికంటే ఒకరు ప్రాణంగా బ్రతికేవారు, ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. కానీ వాళ్ళ మధ్య వచ్చిన ఈ అగాధాలు వాళ్ళిద్దరినీ దూరం చేశాయి. కానీ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ అయితే ఉంది వైష్ణవి. వాళ్ళిద్దరు ఇప్పటికీ కూడా ఒకరంటే ఒకరికి ఇష్టంగానే ఉన్నారు. కానీ మధ్యలో వచ్చిన ఇటువంటి సమస్యలు మళ్ళీ వాళ్ళని దూరం చేశాయి అని అంటూ ఉంటుంది నందిని అయితే. అప్పుడే ఇక అజయ్ అయితే, అవును మీ అత్త చెప్పింది నిజమే వైష్ణవి, మీ నాన్న మీ అమ్మని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ ప్రేమ కొన్ని రోజులు మాత్రమే నిలబడింది. కొన్ని కారణాల వల్ల వాళ్ళిద్దరూ విడిపోవాల్సి వచ్చింది. దానికి కారణం కూడా ఆ ధరానే అని అంటూ ఉంటాడు అజయ్ అయితే. తర్వాత ఇక విష్ణు వస్తూ ఉండడం చూసి, మీ నాన్న వస్తున్నాడు, మనం ముగ్గురం కూడా ఇలా మాట్లాడుకున్నామంటే అస్సలు కూడా ఒప్పుకోడు అని అంటూ ఇక వైష్ణవి లోపలికి వెళ్ళిపోతూ వెళ్ళిపో అని చెప్పేసి అజయ్ నందిని వెళ్ళిపోతారు. తరువాత విష్ణు అయితే ఆగు వైష్ణవి అని పిలుస్తాడు. పిలిచి, ఏంటి వైష్ణవి ఇంకా నా మీద కోపం పోలేదా అని అంటూ ఉంటే, నీ మీద నాకు ఎప్పుడూ కోపం ఉండదు బేబీ, ఎందుకంటే నువ్వంటే నాకు అంత ఇష్టం. కానీ నువ్వంటే ఎంత ఇష్టమో అంతకన్నా అమ్మ అలాగే వెన్నెల కూడా ఇష్టమే, వాళ్ళు కూడా మనతో కలిసి ఉంటే బాగుంటుంది అని అంటూ ఉంటే, మీ అమ్మతో కలిసే ప్రసక్తే లేదో, ఇక వెన్నెల అంటావా, అది నా కూతురు, తను కూడా నీతో పాటే ఇక్కడే ఉంటుంది. ఎలాగైతే ఇద్దరూ కలిపి మీ అమ్మ కడుపులో పెరిగారో అలాగే మీరు జీవితంలో కలిసే ఉంటారో, నా దగ్గర మీ ఇద్దరూ కలిసే పెరుగుతారో అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే ఇక వెన్నెల అని అంటూ చెప్తూ ఉంటుంది వైష్ణవి. ఆ వెన్నెల వెన్నెలతో నాకు మాట్లాడాలనుంది నాన్న, ఒక్కసారి ఫోన్ చేస్తాను అని అంటూ ఉంటుంది వైష్ణవి అయితే.
నేను నువ్వు మీ అమ్మతో మాట్లాడితే ఒప్పుకోను, కానీ వెన్నెలతో మాట్లాడితే నేనెందుకు ఒప్పుకోను అని విష్ణు అయితే ఇక వెన్నెలకి ఫోన్ చేద్దామని విహారికి ఫోన్ చేస్తాడు. ఇక విహారి అయితే ఫోను వరలక్ష్మి చేతికి ఇస్తాడు. అక్క, వైష్ణవి ఫోన్ చేస్తుంది, మరి ఫోన్ లిఫ్ట్ అయినా వద్దా అని విహారి అడుగుతుంటాడు. ఆయనంటే కోపం తప్ప నాకు నా కూతురంటే కోపం లేదు, నేను మాట్లాడతాను అని వరలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అప్పుడే విష్ణు, అమ్మ వెన్నెల ఏం చేస్తున్నావమ్మా, ఈ నాన్న మీద కోపం నీకు ఇంకా పోలేదా తల్లి అని విష్ణు అంటూ ఉంటే, అమ్మ వైష్ణవి ఏం చేస్తున్నావని వరలక్ష్మి మాట్లాడుతుంది. అప్పుడే నువ్వా, నువ్వెందుకు ఫోన్ లిఫ్ట్ చేశావు అని అడుగుతూ ఉంటాడు విష్ణు. మీరెందుకు చేశారు అని వరలక్ష్మి అంటుంది. అలా ఇద్దరూ కూడా ఫోన్లో మళ్ళీ గొడవ మొదలు పెడతారు. అప్పుడే వైష్ణవి అయితే వెన్నెలకి ఇవ్వమ్మా, నేను నీతో మాట్లాడను, నువ్వు కూడా మాతో మాట్లాడొద్దు, మనం మాట్లాడుకుంటే ఇలాగే గొడవలు పడుతున్నాం అని అంటూ ఉంటుంది. ఇక వైష్ణవి అయితే ఇక వెన్నెల ఫోన్ తీసుకుంటుంది. తీసుకొని ఏం చేస్తున్నావు వెన్నెల అని వైష్ణవి అడిగితే, నీ గురించి ఆలోచిస్తున్నాను వైష్ణవి, మనిద్దరం ఒకచోటే పెరగాలి, అమ్మా నాన్న కలిసి ఉండాలి అని వెన్నెల అంటూ ఉంటుంది. అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు, వైష్ణవి అయితే నీ దగ్గరే కలిసి ఉంటుంది అని వరలక్ష్మి అంటుంది. అలా ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. ఈలోగా ఇంకా చిన్న అయితే ధరాతో మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్ మాట్లాడేశాక చిన్న అయితే ధరా దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు వరకు జరిగిందంతా మర్చిపోదరా, ఏమీ తెలియనట్టు ఇక అన్నీ కూడా నువ్వు మర్చిపో, ఎందుకంటే మన బిడ్డ నీ కడుపులో ఉంది కాబట్టి ఈ సమయంలో నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు అని అంటూ ఉంటాడు చిన్న అయితే. రే చిన్న, నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోరా, అసలు నీ వల్ల ఇదంతా వచ్చింది, విష్ణునే పెళ్లి చేసుకుని ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఏదో వేదవతి అత్తయ్య అడ్డుపడ్డారు కాబట్టి ఆ విష్ణు నన్ను ఇంట్లో ఉండనిచ్చాడు, లేకపోతే నన్ను ఇంట్లో కూడా ఆ విష్ణు ఉండనివ్వడు అని అంటూ ఉంటుంది ధర అయితే. ఇక ధర మాట్లాడిన మాటలకి ఇక చిన్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో రాజశేఖర్ ధర దగ్గరికి వస్తాడు. ఇక ధర దగ్గరికి వచ్చి, ఏంటి ధర జరిగిందే తలుచుకుంటున్నావా అని అంటూ ఉంటే, మర్చిపోతేనే కదా అంకుల్, నన్ను ఎంత అవమానించాడు విష్ణు అని అంటూ ఉంటే, మరి మనం చేసిందేమన్నా తక్కువ ఏంటి, మనం కూడా అలాగే చేశాం కదా, మీ అత్తయ్యకి చెప్పుడు మాటలు చెప్పి ఆ వరలక్ష్మి మీద మీ అత్తయ్యకి లేనిపోని అనుమానం కలిగించి వరలక్ష్మి విష్ణు విడిపోయేలా చేశాము.
మరి మనం కూడా చేసిన ఈ పాపాలే కదా, ఆ పాపాలే ఇప్పుడు శాపాలుగా మారి మనకి చుట్టుకున్నాయి అని అంటూ ఉంటాడు రాజశేఖర్ అయితే. అప్పుడే రాజశేఖర్ అలాగే ధర ఇద్దరు మాట్లాడుకునే మాటలను వైష్ణవి అయితే వీడియో తీసేస్తుంది. వైష్ణవి వీడియో తీసేసి అంటే నానమ్మ కూడా అమ్మ నాన్న దూరం అవడానికి కారణం అన్నమాట. ధర ఆంటీ చెప్పిన చెప్పుడు మాటలు విని మా నానమ్మ మా అమ్మని నాన్నని వేరు చేసిందా, ఈ వీడియోని వెంటనే బేబీకి చూపించాలి అని వెళ్తూ ఉంటుంది విష్ణు దగ్గరికి వైష్ణవి అయితే. వైష్ణవి విష్ణు దగ్గరికి వెళ్ళి, ఇన్ని రోజులు అమ్మే నిన్ను వదిలి వెళ్ళిపోయిందని, అమ్మ నిన్ను అపార్థం చేసుకుందని అనుకుంటున్నావు కదా నాన్న, అమ్మ నిన్ను అపార్థం చేసుకోలేదు, అమ్మ నిన్ను అపార్థం చేసుకునేలాగా నానమ్మే చేసింది. నువ్వు అమ్మ దూరం అవడానికి కారణం ఎవరో తెలుసా? నానమ్మే. ధర అంటే నానమ్మకి అమ్మ మీద ఎన్నో అనుమానం కలిగేలాగా మాటలు చెప్పి ఇక అమ్మని నిన్ను దూరం చేసే నానమ్మే దూరం చేసేలా చేసింది. నేను చెప్పేది అబద్ధమంటే ఈ వీడియో చూడు నాన్న. ధర అంటే రాజశేఖర్ తాత ఇద్దరూ కూడా మాట్లాడుకునే మాటలను వీడియో తీశాను, ఆ వీడియో మాటల ద్వారా నీకు అర్థమైపోతుంది అని అంటూ వీడియోని చూపిస్తూ ఉంటుంది వైష్ణవి. ఇక ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు విష్ణు అయితే. అంటే నిజంగానే మా అమ్మ ఇదంతా చేసిందా అని వేదవతి దగ్గరికి వెళ్తాడు. వేదవతిని నిలదీస్తాడు. ఆ రోజు నన్ను తను నాతో జీవితం పంచుకోవడానికే కదా వచ్చింది అని అడుగుతూ ఉంటాడు విష్ణు అయితే. అవును, ఆ రోజు తను నీతో జీవితాన్ని పంచుకోవడానికే వచ్చింది, కానీ ధర చెప్పిన మాటలు విని నేనే వరలక్ష్మిని నీకు దూరం చేశాను అని వేదవతి ఒప్పుకునేసరికి ఒక్కసారి కుప్పకూలిపోతాడు విష్ణు. నా వరలక్ష్మి ఏ తప్పు చేయలేదు, నేను తల్లి మీద ఉన్న ప్రేమతో తల్లి మాటలు నమ్మి నా భార్యని దూరం చేసుకున్నానా అని బాధపడుతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.